Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పాల ముంజులు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను పాల ముంజులు చేయడానికి ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుముని కొలుచుకుందామండి. ఇక్కడ నాకు రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇలా కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని మనం కొలుచుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. రెండు కప్పులు కొబ్బరి తురుముకి ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత కొంచెం కొబ్బరిని చేతిలోకి తీసుకొని ఉండ చుడితే ఉండ రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో కొబ్బరి ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్నీ కూడా కొబ్బరి ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్నీ కొబ్బరి ఉండల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని రెండు కప్పుల వరకు పాలను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. చేతికి నెయ్యిని రాసుకుంటూ కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ ఉండలా చేసుకున్న తర్వాత కొంచెం ఫ్లాట్గా చేసుకొని మనం తయారు చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా క్లోజ్ చేసుకొని రౌండ్గా చుట్టుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన పిండి మొత్తం పాలముంజల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ పాలముంజల్లా చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పాలముంజలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన పాలముంజలన్నింటినీ వేయించుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాలముంజలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.